వృశ్చిక రాశి రాశిచక్రంలో 8వ రాశి. విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదములు, జ్యేష్ఠ 4 పాదముల కింద జన్మించిన వ్యక్తుల వృశ్చిక రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి వారికి 2024లో ఎలా ఉండబోతుంది, ఏ రంగం వారికి బాగుంటుంది, ఏ రంగం వారికి అద్భుత ఫలితాలు ఉండబోతున్నాయి, గతంలో కంటే ఈ ఏడాది మెరుగుదల ఉంటుందా లేదా, ఎటువంటి లాభాలు నష్టాలు ఉంటాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి 2024లో ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5గా ఉండనుంది. 2024లో ఈ రాశి వారికి గ్రహగతులు ఎలా ఉన్నాయి అంటే, చతుర్దశిలో శని సంచారం కుంభంలో జరుగుతోంది. అంటే అర్ధాష్టమ శని సంచారం ఈ ఏడాదిలో కూడా ఉంది. ఇక పంచమ స్థానంలో మీనంలో రాహువు, లాభస్థానంలో కేతువు, మే 1వ తేదీ వరకు మేషంలో గురుడు, తర్వాత వృషభంలో ప్రవేశించి సంవత్సరమంతా సంచరించి ప్రధానమైన ఫలితాలను ఇస్తుంది. వీటితో పాటు వస్తున్న గురు శుక్ర మౌఢ్యాల ఆధారంగా కూడా గ్రహగతులు నిర్దేశించబడతాయి. కాబట్టి ఈ ఏడాది ఈ రాశి వారికి ఎలా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. వృత్తి వ్యాపారాల్లో బాగా శ్రమ, ఒత్తిడి ఉంటాయి. అయితే శ్రమకు తగ్గ ప్రతిఫలం అందుకుంటారు. ఉద్యోగంలో కూడా ఆశించిన స్థాయిలో ప్రోత్సాహకాలు అందుకుంటారు. వృత్తి జీవితంలో క్షణం కూడా తీరిక ఉండని పరిస్థితి ఏర్పడుతుంది. నిరుద్యోగులకు కోరుకున్న కంపెనీల నుంచి ఆశించిన ఉద్యోగం లభించే అవకాశం ఉంది. వివాహ ప్రయత్నాలలో సానుకూల స్పందన లభిస్తుంది. బంధుమిత్రులకు ఆర్థిక సహాయం చేస్తారు. పిల్లల కొద్ది శ్రమతో చదువుల్లో పురోగతి సాధిస్తారు. సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. రాజకీయ ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ఇంట బయట ఒత్తిడి ఉన్నప్పటికీ ముఖ్యమైన వ్యవహారాలన్నింటినీ సంతృప్తికరంగా పూర్తి చేస్తారు. ఆరోగ్యానికి డోకా ఉండదు. అనురాధ నక్షత్రం వారికి మనసులోని కోరికలు నెరవేరుతాయి. కుటుంబంలో పెద్దల ఆరోగ్యం, పిల్లల అభివృద్ధి బాగా అనుకూలం. రుణ సంబంధ విషయాలలో మంచి అనుకూల స్థితి ఉంటుంది. కుటుంబ విషయంలో అందరి నుంచి అనుకూల పరిస్థితి ఉంటుంది. కొత్త కొత్త ప్రయోగాలు చేయడానికి కాలం అనుకూలం. వృత్తిరీత్యా స్థాయి, గౌరవము పెరుగుతాయి. మీరు ఇతరులకు బాగా సహాయం చేసే అవకాశం ఉంటుంది. తరచుగా శుభవార్తలు వింటారు. వ్యాపార విషయంలో స్థాన మార్పు కోరుకునే వారికి ప్రస్తుత కాలం బాగా అనుకూలిస్తుంది. వ్యాపారులకు సంవత్సరమంతా చక్కటి వ్యాపారం జరిగి మంచి ఫలితాలు అందుకునే అవకాశం ఎక్కువగా ఉన్నాయి.
ఉద్యోగులకు అన్ని కోణాల్లోనూ సానుకూల స్థితి ఉంటుంది. అందరూ బాగా సహకరిస్తారు. ఆశించిన రీతిలో ఫలితాలు ఉండడంలో ధైర్యంగా ముందుకు వెడతారు. ఆగస్టు తర్వాత కొంచెం జాగ్రత్తలు అవసరం. ఆరోగ్యపరంగా పెద్ద ఇబ్బందులు ఉండవు. ఆగస్టు నుంచి ఏదో తెలియని మానసిక శారీరక బాధలు ఉన్నాయనే భావనతో చికాకులకు లోనవుతారు. ఈ సంవత్సరం గత సమస్యలకు కూడా పరిష్కారం లభించే అవకాశం ఉంటాయి. మెరుగైన వైద్య సలహాలు అందుకుంటారు. తేలికపాటి ప్రయత్నాలతోనే స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాల్లో కార్యసిద్ధి. నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలు చేసేవారికి ఊహాతీతంగా కాలం అనుకూలిస్తుంది. విదేశీ నివాస ప్రయాణ ప్రయత్నాలలో ఉన్నవారికి విద్య, ఉద్యోగ విషయాల్లో మంచి ఫలితాలుంటాయి. ఇక ఈ రాశి వారికి నెలల వారీగా ఈ ఏడాది ఎలా ఉంటుందో తెలుసుకుందాం. జనవరి శుభాశుభ పరిణామంలో ఎక్కువ అనే చెప్పాలి. ఈ నెల 22 వరకు కొత్త ప్రయోగాలు చేయవద్దు. ధైర్యం విడనాడకుండా ముందుకు వెడతారు. దాన ధర్మాలు చేయాలనే కోరిక పెరుగుతుంది. శ్రమ ఎక్కువ అవుతుంది. కానీ చివరకు లాభం ఉంటుంది. ఆర్థిక వెసులుబాటు బాగుంటుంది. దైవ కార్యాల్లో పాల్గొంటారు. కొందరు స్నేహితులకు అండగా నిలబడతారు. వ్యాపారం నిలకడగా ముందుకు సాగుతోంది. ఆరోగ్యం పర్వాలేదు. కుటుంబ జీవితం సామరస్యంగా సాగిపోతుంది. ఫిబ్రవరి రోజు ఏదో ఒక కొత్త వ్యవహారం మీద ఆలోచనలు చేస్తారు. అన్ని అంశాల్లోనూ శ్రమకు ఫలితాలు ఉంటాయి. ఆదాయం ఎక్కువగానే ఉంటుంది. ఖర్చులు అదే రీతిగా ఉంటాయి. ఇతరుల వ్యవహారాల్లో కలగజేసుకోవద్దు. ఆరోగ్య భద్రత కోసం ముందు జాగ్రత్తలు పాటిస్తారు. అధికారులతో జాగ్రత్తగా ఉండడం మంచిది. మార్చ్ గ్రహాల అనుకూలత వల్ల ప్రశాంతంగా ఉంటారు. ఉద్యోగ భద్రత బాగుంటుంది. వ్యాపారులు మంచి వ్యాపారాలు చేయగలుగుతారు. సిబ్బంది బాగా సహకరిస్తారు. కొత్త ఇల్లు కొనుక్కోవడానికి ప్రయత్నాలు ప్రారంభిస్తారు. నిరుద్యోగుల ప్రయత్నాలు సానుకూలమవుతాయి. వ్యాపారాలు గతం కంటే మెరుగ్గా ఉంటాయి. వృత్తి ఉద్యోగాల పరంగా శుభవార్తలు వినే అవకాశం ఉంది. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. పిల్లలు వృద్ధిలోకి రావడం జరుగుతుంది. ఏప్రిల్ మీరు స్వయంగా ప్రయత్నిస్తే చాలా కాలంగా ఉన్న సమస్యలకు ఈ నెలలో పరిష్కారాలు దొరుకుతాయి. ఆదాయ వ్యయాలు సమతూకంగా ఉంటాయి. రుణ ప్రయత్నాలు సానుకూలం. ఉద్యోగంలో ఒత్తిడి పెరిగినా ఫలితాలు మాత్రం అనుకూలం. రోజు వారి పనులు, వృత్తి వ్యవహారాలు ఇబ్బంది లేకుండా సాగుతాయి. మే నెల ఉల్లాసంగా కాలక్షేపం చేస్తారు. ప్రయత్నాలన్నీ సానుకూలమవుతాయి. ఇతరుల సహాయ సహకారాలు లేకున్నా విజయం సాధిస్తారు. కుటుంబ సభ్యుల అవసరాలు తీర్చడంలో మునిగిపోతారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఆర్థిక ఉద్యోగ విషయాల్లో మంచి పరిస్థితి ఉంటుంది.
జూన్ కుటుంబ వ్యవహారాల్లో చిన్న చిన్న చికాకులు ఉంటాయి. పెద్దల ఆరోగ్య విషయంలో కానీ పిల్లల అభివృద్ధిలో కానీ అనుకూలత తక్కువ. ఇతరులను నమ్మి ఏ పని చేయవద్దు. ఆదాయం తక్కువ, ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. దూర ప్రయాణాలు చేయవద్దని సూచన. ఆర్థిక సమస్యలు బాగా తగ్గిపోవడానికి అవకాశం ఉంది. అదనపు ఆదాయ మార్గాలపై కొద్దిగా శ్రద్ధ పెంచడం మంచిది. ఆరోగ్యం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. జూలై కొన్ని అంశాలు అనుకూలం, కొన్ని ప్రతికూలంగా ఉంటాయి. చాలా వరకు మంచి ఫలితాలు ఉంటాయి. మీ సంబంధికుల ఇళ్లలో నిశ్చయమైన శుభకార్యాలు మీకు ఆనందం కలిగిస్తాయి. అంతటా విజయం సాధిస్తారు. ముఖ్యంగా ఆర్థిక వెసులుబాటు, ఆరోగ్య సమస్యలకు పరిష్కారం విశేషం. ఆగస్ట్ కొంచెం జాగ్రత్తలు పాటించాలి. వృత్తి వ్యాపారాల్లో ఆదాయం అంచనాలను మించుతుంది. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. ఉద్యోగాలు ఆశాజనకంగా సాగిపోతాయి. కొత్త వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. చిన్ననాటి మిత్రుల్ని కలుసుకుంటారు, ఎంజాయ్ చేస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడి ముఖ్యమైన అవసరాలు తీరుతాయి. సెప్టెంబర్ కుజుడు మినహా మిగిలిన గ్రహాల అనుకూలత దృష్ట్యా ఇది చాలా మంచి కాలం అని చెప్పాలి. తెలివిగా ప్రవర్తిస్తారు. మానసిక స్థితి ప్రశాంతంగా ఉంటుంది. అభివృద్ధి వైపు ప్రయాణం సాగుతుంది. గత సమస్యల పరిష్కారానికి వెదుకులాట ఈ నెల ఫలిస్తుంది. పెంపుడు జంతువులతో ఇబ్బంది ఎదురవుతుంది. అక్టోబర్ వ్యక్తిగత విషయాలు గోప్యంగా ఉంచుకోవాలి. అలాగే వ్యవహార ప్రతిబంధకాలు రాకుండా 15వ తేదీ నుంచి జాగ్రత్త పడాలి. మిగిలిన కాలం మిగిలిన అన్ని అంశాలు సానుకూలంగానే ఉంటాయి. ఇతరుల వ్యవహారాలపై దృష్టి పెట్టకండి. నెలాఖరులో ఆరోగ్యపరంగా చికాకులు ఉంటాయి. నవంబర్ మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఉద్యోగ వ్యాపార విషయాలలో తోటి వారి సహకారం, సిబ్బంది సహకారం తగ్గుతుంది. శుభకార్యాలు, పుణ్యకార్యాల నిమిత్తం తరచూ ప్రయాణాలు చేస్తుంటారు. డిసెంబర్ చాలా విచిత్రమైన కాలం. ఎప్పుడు యోగ్యంగా ఉంటుందో, ఎప్పుడు చికాకుగా ఉంటుందో చెప్పలేని కాలం. కుటుంబ వ్యవహారాల్లో అనుకూల స్థితిని పొందుతారు. బంధుమిత్రుల సహకారం బాగుంటుంది. అధికారుల ఒత్తిడి తప్పదు. ప్రతి విషయంలోనూ అధిక ధనవ్యయం జరుగుతుంది. ఇక ఈ రాశి వారికి మరిన్ని ఫలితాల కోసం ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.